డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో పర్యటించి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ రోప్వే పనులు అనుమతులకు సంబంధించిన నివేదికలను కేంద్ర ప్రభుత్వ అధికారులకు సమర్పించిన జక్కంపూడి రాజా సానుకూలంగా స్పందించిన అధికారులు. నేడు కోరుకొండ పాండవుల మెట్ట నుండి కొండపైన లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రోప్వేకు నేషనల్ హైవే అథారిటీ అనుమతి పర్యాటకులకు ఆహ్లాదాన్ని కలిగించే విధంగా పాండవుల మెట్ట కొండ నుండి కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు రోప్వే ఏర్పాటు చేయటకు నిర్ణయించామని, దానికోసం కోల్కతాకు చెందిన Damodar ropeways and infra limited సంస్థ వారిచే సర్వే చేయించిన జక్కంపూడి రాజా నాడు పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దే విషయ పురోగతిపై ఢిల్లీలోని director general archaeology Shrimati V Vidyavathi I A S వారిని సహకరించమని కోరుతూ వినతి పత్రం అందించారు.